హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ పర్సన్కి మీ మీద అసలు ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? మీ మీద తనకి మంచి ఒపీనియన్ ఉందా లేదా బ్యాడ్ ఒపీనియన్ ఉందా? తన మనసులో అసలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది మనం ఈరోజు టాపిక్లో చూస్తామండి, ఓకేనా? అండ్ మీ కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేసిండి, ఓకేనా? ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ మీద తనకి అసలు ఎలాంటి ఒపీనియన్ ఉంది? మీరు గుడ్ పర్సన్ అనుకుంటున్నారా లేదా బ్యాడ్ పర్సన్ అనుకుంటున్నారా? మీ గురించి తను ఎవరితోనైనా మాట్లాడుతున్నారా? చూస్తాం, ఓకేనా? క్లారిఫికేషన్, రెవిటలైజ్, ఐసోలేషన్, కార్డ్స్ అనేవి రివర్స్ వస్తున్నాయండి. Warning, communication, dependence, precious, separation, spying, the end. Okay, bottom of the deck వచ్చేసరికి సీక్రెట్ లవ్ అండి, ఓకేనా? ఇక్కడ చూడండి, మీకు మీ పర్సన్కి ఒకరికి తెలియకుండానే ఒకరి మీద చెప్పలేనంత లవ్ అయితే ఉందండి. కానీ ఆ లవ్ మీ మనసులో చాలా ఉంది. అండ్ మీరు తన ముందు అంటే మీ పర్సన్ ముందు మీరు ఓపెన్ అప్ అవుతున్నారు, కానీ మీ పర్సన్ ఏమో ఓపెన్ అవ్వడం లేదనమాట. తను మిమ్మల్ని సీక్రెట్గా చాలా లవ్ చేస్తున్నారు, మిమ్మల్ని చాలా స్పై చేస్తున్నారు. అండ్ తనకి మీ మీద ఏంటి మీతో చాలా మాట్లాడాలి అండ్ మీతో మాట్లాడితే అసలు టైం విలువ కూడా తనకు తెలియడం లేదు అనే ఉద్దేశం కూడా తన మనసులో ఉంటుందండి. కానీ ఈ పర్సన్ మీతో షేర్ చేసుకోరనమాట, ఓకేనా? డిపెండెన్స్, ఈ పర్సన్ మీతో చాలా అంటే మీ మీద డిపెండ్ అయిపోయారు. తను ఏం చేయాలి ఏం చేయకూడదు అండ్ మీ గురించి పదే పదే మీ ఆలోచన రావడం అలాగనమాట. సో మీకు పూర్తిగా డిపెండ్ అయిపోయారు ఈ పర్సన్. అండ్ తను ఓపెన్ అప్ అవ్వడం లేదు కదా, దాని వలన తన మీద మీకు వేరే ఒపీనియన్ అయితే ఉంది, ఓకేనా? అంటే తన మనసులో వేరే పర్సన్ ఉన్నారేమో, తన జీవితంలో వేరే పర్సన్ ఉన్నారేమో, అందుకనే మిమ్మల్ని ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారు అని మీరు చాలామంది అనుకుంటున్నారండి, ఓకేనా? సో తను ఏమంటున్నారంటే మీరు ఈ పర్సన్ని అనుమానిస్తున్నారు అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారు అంటే తనని ఏదో విషయంగా కొంచెం నెగటివ్గా తనతో మీరు ఎవరైనా మాట్లాడి ఉంటారు. సో దాని వలన మీకు ప్రతిదానికి క్లారిఫికేషన్ ఇవ్వడం నా వల్ల కాదు, ఇవ్వడం నాకు అసలు ఇష్టం లేదు, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అని ఈ పర్సన్ మీకు ఆ విధంగా మెసేజ్ అయితే ఇస్తున్నారనమాట. ఓకేనా? సో వీటికి మనం క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను. ఓకేనా? క్లారిఫికేషన్ కార్డ్ ఎందుకు వచ్చింది యూనివర్స్? చూడండి, ఈ పర్సన్కి మీరు ఎంతైతే ప్రేమించారో ఆ పర్సన్ కూడా మీకు అదే విధంగా లవ్ చేశారండి. ఓకేనా? సేమ్ వీళ్ళునే, కానీ మీరు ఓపెన్ అప్ అవుతున్నారు, చూపిస్తున్నారు మీ మాటల ద్వారా, మీ చేతుల ద్వారా, మీ ఐస్ ద్వారా మీరు తనని తన మీద ఎంత ఇంట్రెస్ట్ ఉంది, తన మీద మీకు ఎంత లవ్ ఉంది అనేది మీరు తనని చూపిస్తున్నారు. కానీ ఈ పర్సన్ చూపించలేకపోతున్నారనమాట. ఎలా చూపించాలో కూడా ఈ పర్సన్కి తెలియదు. సో తన చాలా బాధపడుతున్నారండి. ఓకేనా? తనకు ఎలా చూపించాలో తనకు అర్థం కావడం లేదనమాట. అలాంటిది. ఓకే, కోపం చూపించే దగ్గర లవ్ చూపిస్తారు, లవ్ చూపించే దగ్గర కోపం చూపిస్తారనమాట. దాని వలన మీ ఇద్దరికి మధ్యలో బ్యాలెన్స్ అనేది తప్పుతుంది. ఓకేనా? క్లారిఫికేషన్ కార్డ్కి మనము క్లారిఫికేషన్ చేస్తే టెన్ ఆఫ్ స్వార్డ్స్. ఈ పర్సన్ విషయంలో మీరు చాలా మంది బాధపడుతున్నారండి. తను మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, మీ మీకు టైం ఇవ్వడం లేదు, మీతో మాట్లాడడం లేదు, తన లైఫ్లో వేరే వారు ఉన్నారేమో, వారికే తను ఇంపార్టెంట్ ఇస్తున్నారేమో అండ్ అందుకే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారేమో అని చాలా బాధలు అయితే ఉన్నారు మీరు. అండ్ తనకి దూరంగా ఉండడం కూడా అండ్ తనతో మాట్లాడకుండా ఉండడానికి కూడా మీకు చాలా కష్టంగా ఉంటుందన్నమాట. చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇక్కడ ఏదో నమ్మక ద్రోహం అన్నమాట. ఈ పర్సన్ని మీరు నిజం చెప్పాలి అంటే తనని చాలా నమ్మారండి. ఓకేనా? మీరు తనని తిట్టినా అండ్ ఏమైనా అన్నా సరే తను మీకు దూరం అవ్వరు, మీ లైఫ్లోనే ఉంటారు అని మీరు అనుకున్నారనమాట. కానీ ఈ పర్సన్ మీరు ఏదైతే అన్నారో దానిని పట్టుకొని మీకు దూరం అయిపోయారనమాట. ప్రజెంట్ మీరిద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు. అందుకనే ఇక్కడ మనకు స్పైయింగ్ కార్డ్ వచ్చిందండి. ఓకేనా? ఇద్దరు మీరైతే కలిసి లేరు. సో తను చాలా బాధపడతా ఉన్నారు అండ్ మీరు కూడా చాలా బాధపడతా ఉన్నారండి. ఓకే, రవిటల్ ఐస్ కార్డ్కి క్లారిఫికేషన్.
ఈరోజు ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు అండ్ మళ్ళీ మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి ఈ రోజు అంటే మీరు తను కళ్ళు మూసుకున్న, కళ్ళు తెరుచుకున్న తన మీ రూపం ఉంటుంది కదా, అది తన కళ్ళ ముందు అనేది ఈ విధంగా కదులుతుందన్నమాట. చూడండి, మీ రూపం అనేది ఈ పర్సన్ తన కండ్ల ముందే కదులుతుంది, మీ జ్ఞాపకాలు కూడా. సో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టుగా తను చాలా బాధపడతా ఉన్నారనమాట ఈరోజు. ఓకే, మీ మీద చూడండి చాలా లవ్ అయితే ఉంది ఈ పర్సన్కి. మళ్ళీ మీతో కొత్త జీవితం అనేది స్టార్ట్ చేయాలి, రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అని కూడా ఆలోచిస్తున్నారండి. కానీ కాంటాక్ట్ చేయకపోవడానికి చాలా కారణాలు అనేది చూపిస్తుంది అనమాట. కొంతమంది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అండ్ కొంతమంది మీ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ అనేది లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ ఈ పర్సన్కి అయితే ప్రజెంట్ మీతో మాట్లాడాలి అని ఉంది. కానీ మళ్ళీ మీరు తన మీద అరుస్తారేమో, మళ్ళీ తనని మీరు సరిగా అర్థం చేసుకోరేమో, మళ్ళీ మాట్లాడినా మళ్ళీ ఇదే సపరేషన్ మళ్ళీ వస్తుందేమో అనే భయం కూడా ఈ పర్సన్ మనసులో అయితే ఉందన్నమాట. ఐసోలేషన్ కార్డ్కి క్లారిఫికేషన్, ఐసోలేషన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. తన జీవితంలో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్టింగ్ చేస్తున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ నిజం చెప్పాలి అంటే తన లైఫ్లో వారు ఎవరైనా ఉండొచ్చండి, ఏదో ఒక రిలేషన్లో తను చాలా హార్ట్ బ్రేక్ అయితే అయిందండి పర్సన్కి. చాలా పెయిన్ అనేది, చాలా పెయిన్ క్రాస్ చేసిందనమాట ఏదో ఒక విషయం. సో తను ఇప్పుడు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారండి. ఎవరితోన్నా మాట్లాడితే కూడా తను భయపడుతున్నారనమాట. అంటే నమ్ముకున్న వారందరూ ఇదే విధంగా మోసం చేస్తారేమో అనే భయం కూడా ఈ పర్సన్ మనసులో అయితే ఉంది present. Leave me alone, I'm not interested. నేను ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నాను, ఎవరితో కలిసి ఉండడానికి నాకు ఇంట్రెస్ట్ అనేది లేదు, అండ్ ఎవరి గురించి ఆలోచించాలి అంటే కూడా నాకు ఇంట్రెస్ట్ అనేది లేదు అని ఈ పర్సన్ అంటున్నారనమాట. ఓకేనా? తను తన మనసులో మీ మీద మంచి పాజిటివ్ ఫీలింగ్ అయితే ఉంది. కానీ తన లైఫ్లో వారు family members or family and friend circle లేదా తన జీవితంలో అదర్ పర్సన్, థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే ఏదో విషయంగా తనకి చాలా హార్ట్ బ్రేక్ అయితే అయిందండి. చాలా బాధపడుతున్నారు. వారు ఈ పర్సన్ని చాలా మోసం చేసి ఉన్నారనమాట. ఓకేనా? అండ్ మిమ్మల్ని మాత్రం తన జీవితంలో ఉండేటట్టుగా ఈ మేనిఫెస్టింగ్ అయితే చేస్తారు అని యూనివర్స్ మెసేజ్ అయితే ఉందండి. ఓకేనా? తను ప్రజెంట్ ఎవరి గురించి ఆలోచించలేకపోతున్నారు, కానీ మీ గురించి మాత్రం ఆలోచిస్తారు. వారి జీవితంలో మీరు ఉన్నట్టుగా, అంటే తను తనంతల తను ఏ వ్యక్తికైనా దగ్గర అయ్యారే అనుకోండి, వారు తప్పకుండా ఈ పర్సన్కి మోసం చేస్తారనమాట. కాబట్టి తను మీ దగ్గరికి రాకుండా దూరం నుంచే మేనిఫెస్టింగ్ అనేది చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, వార్నింగ్ కార్డ్కి క్లారిఫికేషన్, వార్నింగ్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్.
కొంతమందికండి మీ పర్సన్ మీకు పంపిస్తున్న మెసేజెస్ ఏంటిది అంటే you are losing me because of your behaviour. So మీరు చాలామంది మీ బిహేవియర్ వల్లనే తనని దూరం చేసుకుంటున్నారు అని ఈ పర్సన్ అయితే మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ అయితే పంపిస్తున్నారండి. ఓకేనా? తను లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, దాని వలన తన మీద మీరు చాలా అనుమానాలు కూడా పెట్టుకొని ఉండొచ్చు. మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు, వారి గురించి మీరు ఆలోచిస్తున్నారు, వారితో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, అందుకనే మీరు కాల్ చేయడం లేదు, మెసేజ్ చేయడం లేదు అనే విధంగా తనని మీరు ఏదైనా విషయంలో అంటున్నారు అంటే నా వైపు తప్పైతే ఏమీ లేదు, సో నీ బిహేవియర్ వలన అండ్ నీ ఆలోచన విధానం వల్లనే నువ్వు నన్ను దూరం చేసుకుంటున్నావు అని చెప్తున్నారనమాట. ఓకేనా? కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ మీకు ప్రపోజ్ చేయాలి, మీతో మాట్లాడాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. తప్పకుండా ఈ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారండి. ఇక్కడ ఎండ్ అయిపోయిన రిలేషన్, the end card వచ్చింది కదా, ఎండ్ అయిన రిలేషన్ చూడండి మళ్ళీ రీబర్త్ అవ్వబోతుంది అనమాట. మళ్ళీ పర్సన్ మీ లైఫ్లోకి రావడము, మళ్ళీ కాల్ చేయడము అండ్ మిమ్మల్ని దూరం నుంచి స్పై చేస్తూ ఉండడము అండ్ మిమ్మల్ని వద్దనుకున్న పర్సనే పూర్తిగా మీకు డిపెండెన్స్ అంటే మీ మీద డిపెండ్ అయిపోయి ఉన్నారనమాట. మీ ఆలోచన నుంచి అండ్ మీ రూపం నుంచి తను బయటకు రాలేకపోతున్నారనమాట. ఓకే, సో కాబట్టి ఇంకా మీకు దూరం అవ్వడం తనకు చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు ఏదో ప్రపోజల్ కూడా ఇవ్వాలి అంటే కలిసి ఉండే విధంగా. ఓకేనా? మీరు వైపైన హస్బెండ్ ఉండొచ్చు, లేదా లవర్సే ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు అండి. ఓకేనా? మళ్ళీ కలిసి ఉందాము అని అంటున్నారనమాట ఈ పర్సన్. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ ఏదో విషయంగా చాలా బాధలో ఉన్నారు. ఆ బాధ నుంచే చాలా కోపం కూడా ఉందండి. ఓకేనా? ఏదో విషయంగా చాలా కోపంలో ఉన్నారు ఈ పర్సన్. The moon కార్డ్కి క్లారిఫికేషన్ సన్ కార్డ్. ఇక్కడ చూడండి, టెన్ ఆఫ్ స్వర్డ్స్ కింద మనకి the moon card వచ్చింది అండ్ ఇక్కడ డిపెండెన్స్ కార్డ్. ఓకేనా? ఇక్కడ ఏదో ఒక విషయంగా తను చాలా బాధపడుతున్నారు అండ్ తన లైఫ్లో ఉన్నవారు తనని చాలా మోసం చేశారండి. తన ముందు బాగా మాట్లాడి తన వెనుకలే గోతులు తవ్వడం అనమాట, తనని ఘోరంగా దెబ్బ కొట్టడం అనమాట. దాని వలన ఈ పర్సన్ కోలుకోలేకపోతున్నారనమాట, చాలా బాధపడుతున్నారు అండ్ మీతో రీయూనియన్ అయితే కావాలి అనుకుంటున్నారనమాట. తప్పకుండా ఇక్కడ రీయూనియన్ అయితే ఉంది ఇద్దరికి. ఓకేనా? The sun card వచ్చింది, మేజర్ అర్కన కార్డ్ అంటే తప్పకుండా అది జరిగి తీరుతుంది. ఓకేనా? కాబట్టి రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మీతో అయితే రీయూనియన్ అయితే అవుతుంది. కానీ ఈ పర్సన్లో కూడా కొంచెం ఇన్మెచ్యూర్ తనం అయితే ఉంటుందండి. నమ్మవలసిన వ్యక్తిని నమ్మరు, నమ్మకూడని వ్యక్తిని నమ్ముతారనమాట. దాని వలన తను తీసుకున్న గోతులో తనే పడతారనమాట. చాలా చాలా వరకు ఈ పర్సన్ చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. కానీ తను ఏదైతే రాంగ్ స్టెప్ వేస్తున్నారో అదే రాంగ్, తను ఇది చేయకూడదు అనేది తనకు అర్థం కావడం లేదనమాట. మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ చేస్తూ ఉండడము, మిమ్మల్ని దూరం పెడతా ఉండడము అలాంటిది చేస్తూ ఉంటారు ఈ పర్సన్. ఓకే, ప్రీసియస్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్.
స్టక్ అయిపోయారు ఈ పర్సన్. ఈ పర్సన్ లైఫ్లో ఈ రోజు చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయండి. మేబీ కొంతమందికి నిన్న నైట్ కూడా జరిగి ఉంటుంది. తను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, అయినా కూడా ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు, ఊరికనే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము. అండ్ వారి family members or third person ఎవరైనా ఉండొచ్చండి వారు, ఓకేనా. చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. ఈ పర్సన్ ఇంకా అక్కడ ఉండలేక అక్కడ నుంచి మీ లైఫ్లోకి రాకుండా ప్రజెంట్ టైంలో చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారండి, ఓకేనా. చాలా బాధపడుతున్నారు, చాలా ఏడుస్తున్నారు. తను ఇంకా బయట చెప్పుకోలేనంత బాధ ఈ పర్సన్ మనసులో ఉందన్నమాట, ఓకేనా. తన లైఫ్లో ఏదో ఒక రిలేషన్ అయితే ఉంది. సో ఆ రిలేషన్లో తను ఉందాము అనుకున్నారనమాట. కానీ ఆ రిలేషన్ తనకి చాలా టఫ్ సైకిల్ అయితే అవుతుందన్నమాట. అంటే తన వాటర్ తాగినా అది పాయిజన్ అయ్యే టైం అలా ఉంటుందన్నమాట. తన పరిస్థితి అలా ఉందండి, ఓకేనా. అస్సలు బాగోలేదు. తను చాలా బాధపడతా ఉన్నారు. మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ప్రజెంట్ అయితే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కానీ, మీ కేరింగ్ కానీ, మీ లవ్ కానీ తనకి చాలా గుర్తుకు వస్తుంది అన్నట్టుగా చూపిస్తుందండి. చాలా ఏడుస్తూ ఉన్నారు ఈ పర్సన్. కొంతమందికి మీ పర్సన్ మీ డీపీ చెక్ చేస్తూ ఉండడం కానీ, మీకు సంబంధించిన ఏదైనా పిక్ తన దగ్గర ఉంది అంటే, అంటే మీ ఫోటో కానీ ఏదైనా ఏదైనా ఉంది మీ పర్సన్ దగ్గర అంటే అవి కూడా చూసుకుంటా తను చాలా ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ మీ విషయంలో తను ఈ విధంగా తప్పు చేశారు, ఈ విధంగా మిమ్మల్ని బాధ పెట్టారు అని కూడా ఈ పర్సన్ ఈ రోజు మిమ్మల్ని తలుచుకొని చాలా బాధపడే సిచ్యువేషన్ అనేది ఉందన్నమాట, ఓకేనా. ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి మీరు. ఎంప్రెస్ are emperor ఎవరైనా ఉండొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్. సో మీరు ఇంత మంచి పర్సన్, ఇంత కేరింగ్ పర్సన్ని తన చేతులారా తనే దూరం చేసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. స్పైన్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ చాలా మందికి కాస్ట్ డిఫరెంట్ అనేది చూపిస్తుందండి. దాని వలన కూడా కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని వదిలేయడము, కొంతమంది మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ రావడము అండ్ మీ పర్సన్కి మైండ్ వాష్ చేస్తూ ఉండడము, మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో అక్కడ వెళ్ళాక థర్డ్ పర్సన్ రియల్ ఫేస్ ఏంటో మీ పర్సన్ అయితే చూసారండి. కాబట్టి తను ప్రజెంట్ ఇప్పుడు చూడండి, తను నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు, చాలా బాధపడుతున్నారనమాట. మీరు ఒకవేళ మీరు మీ పర్సన్ మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉందాము అని అనుకుంటే ఈ పర్సన్ ఇప్పుడు తీసుకుపోయే నిర్ణయం ఎలా ఉందంటే తను ఎవరినైనా సరే ఎదిరించాలి అని అనుకుంటున్నారనమాట. మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని తనైతే కలలు అయితే కంటున్నారండి ప్రజెంట్, ఓకేనా. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీ గురించి చాలా బాధపడుతున్నారండి పర్సన్ ప్రజెంట్. సో మీరు నమ్మినా నమ్మకపోయినా అండి, ఈరోజు ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట. చాలా చాలా మిస్ అవుతున్నారు. తన లైఫ్లో కూడా తనకి అసలు హ్యాపీనెస్ అనేది లేదండి. తనకి తన చుట్టూ వంద మంది ఉన్నా తను ఒంటరి వారే అనే ఫీలింగ్ ఈ పర్సన్కి ఈరోజు తన జీవితంలో ఉండబోతుందన్నమాట. ఓకేనా? అది ఎనర్జీ. అండ్ మిమ్మల్ని ఇప్పుడు ప్రజెంట్ తను అంటే అంతకుముందు మీ మీద లవ్ లేదు అని చెప్పి వెళ్ళిపోయిన పర్సన్ ఇప్పుడు సీక్రెట్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నారనమాట. అందుకే ఈ కార్డ్ వచ్చి ఉంటుంది. అండ్ నెక్స్ట్ కార్డ్ అదే వచ్చింది. థర్డ్ పర్సన్ని కూడా ఈ పర్సన్ చూస్ చేసుకొని వెళ్ళిపోయి ఉంటే ప్రజెంట్ మిమ్మల్ని సీక్రెట్గా లవ్ చేస్తున్నారు. అండ్ మీ మెమొరీస్తో తను బతుకుతున్నారనమాట. ప్రజెంట్ ఏమంటారు, అన్లక్కీ పర్సన్గా తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకేనా? ఓకే, మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? వన్ కార్డ్ తీసుకుంటాను. ఇక్కడ రాసులు మిథునం, తుల, కుంభరాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, వృషభం, కన్య, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి. ఓకేనా? ఆల్ సైన్స్ అయితే ఉన్నారండి. ఓకేనా? ఇక్కడ మిగతా వారికి కొంచెం తక్కువ ఏదైనా విషయంలో, కానీ ఇక్కడ మిథునం, తుల, కుంభరాశి వారికి ఎక్కువ ఇబ్బందులు అనేది ఉన్నాయన్నమాట. చాలా బాధపడతా ఉన్నారు, చాలా మిస్ అవుతా ఉన్నారు, అలాంటిది చూపిస్తుందండి. ఓకేనా? అండ్ ఇక్కడ యూనివర్స్ మెసేజ్ ఏంటి మీకోసం? ఓకే, ఇక్కడ యూనివర్స్ మెసేజెస్ ఏంటిది అంటే, మీ లైఫ్లో మీకంటే పెద్దవారు ఎవరైనా ఉన్నారు అంటే వారి అడ్వైస్ అనేది తీసుకోండి. దాని వలన మీకు ఒక క్లారిటీ వస్తుంది అండ్ కొంచెం హ్యాపీగా ఉండగలుగుతారు అని యూనివర్స్ మెసేజ్ అయితే ఉందండి. ఓకేనా? ఈ పర్సన్ ఈ పర్సన్ గురించి మీరు ఎవరితోనా డిస్కషన్ చేయండి. మీ మీ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, లేదా మాలాంటి టారో రీడర్స్ కావచ్చు, మీకు ఒక క్లారిటీ వస్తుంది అని చెప్తున్నారనమాట వారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూసేస్తాం. ఓకేనా? మేషరాశి వారు మేషరాశి వారు మీరు ఏదో విషయంగా కొంచెం సాడ్గా ఉంటారండి ఈరోజు. అండ్ మీ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీ సోల్మేట్ని ఈరోజు మీరు కలుసుకుంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ అవుతుంది. అండ్ మిథున రాశి వారు మిథున రాశి వారు ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారండి, రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ కర్కాటక రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు, మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. మళ్ళీ ఇద్దరికి రీయూనియన్ అనేది జరగబోతుంది, ఓకేనా. అండ్ సింహరాశి వారు సింహరాశి వారు ఈరోజు కొంచెం సాడ్గా ఉంటారండి, ఏదో విషయంగా బాధపడుతూ ఉంటారనమాట. అండ్ కన్యారాశి వారు ఈరోజు మీరు ట్రెడిషనల్గా ఉంటారు, రీయూనియన్ అవుతుంది. అండ్ కొంతమంది టెంపుల్స్కి కూడా వెళ్ళొచ్చు అనమాట ఈరోజు, ఓకేనా. అండ్ తులారాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ వృశ్చిక రాశి వారు ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి అనుకుంటున్నారండి ఈరోజు మీరు. అండ్ ధనురాశి వారు ధనురాశి వారు ఏదో విషయంగా బాధపడతా ఉన్నారు. అండ్ ఎవరు మిమ్మల్ని ఏదైనా విషయంలో బాధ పెడుతున్నారు ఎవరన్నా అంటే ఎవరు మిమ్మల్ని బాధ పెట్టకుండా మీరు జాగ్రత్త అనేది తీసుకుంటారనమాట ఈరోజు, ఓకే. అండ్ మకర రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ కుంభరాశి వారు మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది ఈరోజు. అండ్ మీనరాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకుంటారండి ఈరోజు, ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ ఎంతో అంత హెల్ప్ అయింది అండ్ నా గైడెన్స్ అనేది మీకు నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే అది ఒక గొప్ప విషయమే కదా. మిమ్మల్ని పట్టించుకునే పర్సన్ ఈ రోజు మీ గురించి ఆలోచించబోతున్నారు అనమాట, ఓకేనా. కాబట్టి రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.